వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్, గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నీరుగంటి నాగరాజు గారు బీఆర్ఆర్ వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా, ఆహా, ఆహా. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో సంగం రావాలా?
నా, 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 నా.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి, ఐదు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్. గురుస్వామి గారు, గోవిందవాడ వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, కాడిగట్ట, ఐదు రెడీగా ఉండాలి. కేకలు, విజిల్స్. ఆహా, ఆహా, ఆహా.
నా, నా, నా.
మూడవ రౌండ్ 700
బయట పంపి అందరిని, ఎవరు వద్దులేడు.
నిమిషం 55 సెకండ్ల. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా, ఆహా, ఆహా. సెంటర్ అయినా, స్టేట్ అయినా, పవర్ అయినా, ఫిగర్ అయినా, పొజిషన్ అయినా, పొజిషన్ అయినా, నేను దిగనంత వరకే. Once step, history repeat. మొదటి బహుమతి 30,000 రూపాయలు పరిటాల కట్ట, కట్ట.
నా, నా.
వాతావరణం మందకొడిగా మారుతుంది అప్పుడే.
అన్నా, అన్నా, నువ్వు ఇక్కడ ఉండన్నా. ఈ నిలబడుకో, ఈడ నిలబడుకోండి.
నాలుగవ రౌండ్
గెర్ర మీద ఉండొద్దండి. ఆ, నిలబడుకో.
2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రౌండ్లో సెకండ్లు లేకుంటే కట్టలో కాగితాలు దక్కుతాయి. కేక! ఆహా, హా, హా, హా. నాలుగో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సంజీవారెడ్డి గారు, కక్కలపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడిగ ముత్యాలప్ప గారి ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రేక్షకులందరూ కూడా ఆ యొక్క మజ్జిగను స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కాక జనాల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగో జత కాడి కట్టాలి, ఐదు రెడీగా ఉండాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. పరిటాల వారి ఎలక్షన్ కౌంటింగ్. రౌండ్ రౌండ్కు బద్వేల్ బై ఎలక్షన్ అని వెనకల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఉన్నాడు ఏడో గాడి అద్దంకి మస్తాన్ యాదవ్, చన్నగిరి. ఆహా, హా, హా, హా. కేకలు వస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేకలే విజిల్స్. ఆహా, హా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చెత్త కోత కోస్తా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా, ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. బద్వేలు దాటి నెల్లూరు చేరుకుంటాది ఇంకా సెకండ్ హాఫ్ లో. ఆహా రాప్తాడు నియోజకవర్గ ఎన్నికలే రౌండ్ రౌండ్ కు మెజార్టీ. ఆహా 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సంజీవరెడ్డి గారు, కక్కలపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాలి. 5 రెడీగా ఉండాలి, 6 సిద్ధంగా ఉండాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు అన్న దిన్నెంత అవుతుంది. 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకా. ఆహా కళ్ళు విజిల్స్.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా, ఆహా, ఆహా. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం 5 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 85 అడుగుల దూరాన్ని లాగితే పరిటాల వారి కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది అకౌంట్లోకి. కానీ గ్యారంటీ అయితే చెప్పాం, ఏడో కాడి ఉన్నాడు రెడీగా వెనకలే పని చేసుకొని. కేకలు, విజిల్స్. ఆహా, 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 ఆహా. సమయం 4 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. కేకలు, విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి 86 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30,000 రూపాయలు కట్ట పరిటాల రవీంద్ర ట్రస్ట్ వారి కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది. సరే, వారు ఎక్కువ వచ్చినారు జనాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 86 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతుంది. సమయం 3 నిమిషాలు ఉన్నది. నాలుగో జత వారు సంజీవరెడ్డి గారు తక్కలపల్లి వారి జత కాడి కట్టాలా? ఆలస్యం చేయరాదు. కేకలు, విజిల్స్. ఆహా, ఆహా, ఆహా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలే విజిల్స్. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది సమయం. కర్ర తీసుకో. నాలుగో జత వారు కాడి కట్టాలి, 5 రెడీగా ఉండాలి. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయితే 30,000, కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలే, ఇంకా చెక్కు మీద సంతకం పెట్టలే. ట్రాన్స్ఫర్ అవ్వ. ఏడో కాడి రెడీగా అన్నాడు వెనక్కి. మస్తాన్ యాదవ్. మంచి కాంపిటీషన్ జత ఏడో జత, ఐదో జత కూడా మంచి కాంపిటీషనే. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కేకలే విజిల్స్. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని 30 సెకండ్లు. 20 సెకండ్లు.
Hello, hello, hello. Shri Veerabrahmendra. Hello, hello. Shri Veerabrahmendra స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి కేటాయి 5 నిమిషాలకు ఆ జత లాగిన దూరం 4736 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.